నీలంగానే ఎందుకుంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? రాత్రి వేళల్లో ఎక్కడ చూసినా చీకటి, ఆకాశం అంతా నల్లగా కనిపిస్తుంది. అయితే ఉదయం సూర్యుడు ఉదయించగానే ఆకాశం నీలంగా మారుతుంది. ప్రతి చోట వెలుగులు నింపుతుంది. దీని వెనుక ఉన్న సైన్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆకాశం నీలంగానే ఎందుకు ఉంటుందో ఆలోచించారా? మీ స్కూల్ సైన్స్ పుస్తకంలో చదివే ఉంటారు. ఒకవేళ మర్చిపోతే ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుందాం. మనకి సూర్యుడి నుంచి వచ్చే కాంతి వేవ్స్ రూపంలో వస్తుంది. సముద్రంలో అలలా ఉండే ఆ లైట్ వేవ్స్ కొన్ని చిన్నవిగా, కొన్ని పెద్దవిగా ట్రావెల్ చేస్తూ ఉంటాయి. సూర్యుడి నుంచి వచ్చే కాంతి వైట్ లైట్ అంటారు. మన భూ భూ వాతావరణంలో చిన్న చిన్న కణాలు, ధూళి కణాలు ఉంటాయి. అవి మనకు కంటికి కనిపించవు. సూర్యరశ్మి ఈ కణాలపై పడినప్పుడు అవి ఏడు రంగులుగా విరిగిపోతాయి. దీన్ని మనం విబ్జిఆర్ అని పిలుస్తాం. ఇందులో వైలెట్, ఇండిగో, నీలం, ఆకుపచ్చ, పసుపు, నారింజ, ఎరుపు ఉంటాయి. సూర్యకిరణాలు వక్రీభవనానికి గురైనప్పుడు అతి తక్కువ తరంగ దైర్ఘ్యాలు నీలం, ఇండిగో రంగులో ఉంటాయి. గరిష్ట తరంగం ఎరుపు రంగులో ఉంటుంది. దీని కారణంగా ఇండిగో, నీలం రంగులు ఆకాశంలో చెల్లాచెదురుగా ఉంటాయి. దీని కారణంగా ఆకాశం నీలం రంగులో ఉంటుంది. ఉదయం, సాయంత్రం ఆకాశం రంగు మారడం గమనించే ఉంటారు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ఆకాశం రంగు నారింజ లేదా ఎరుపు రంగులోకి మారుతుంది. దీని వెనుక కూడా సైన్స్ కూడా ఉంది. సైన్స్ ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో సూర్యుడి నుంచి వచ్చే కిరణాల ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. దీంతో సూర్యకాంతిలోని ఆరెంజ్ రంగు మిగతా రంగుల కంటే ఎక్కువగా ఆధిపత్యం చలాయిస్తుంది. దీని కారణంగా ఇతర రంగులతో పోలిస్తే నారింజ రంగు కనిపిస్తుంది. అందువల్ల ఉదయం, సాయంత్రం ఆకాశం రంగు ఎరుపు లేదా నారింజ రంగులో మారుతుంది. ఇతర గ్రహాలకు మనలాంటి వాతావరణం ఉండదు కాబట్టి వాటి ఆకాశం భిన్నంగా కనిపిస్తుంది. ఉదాహరణకు అంగారకుడిపై వాతావరణం భూమితో పోలిస్తే ఒక శాతం మాత్రమే ఉంటుంది. ఫలితంగా మన గ్రహం మీద ఉన్నంత కాంతి అక్కడ ఉండదు. రాయల్ మ్యూజియంస్ గ్రీన్విచ్ వెబ్సైట్ ప్రకారం అంగారక గ్రహం చాలా లేత నీలం రంగులో ఉంటుందని మనం చూడవచ్చు. కానీ గాలిలో ఉండే ధూళి పొగమంచు కారణంగా మార్స్పై పగటిపూట ఆకాశం పసుపు రంగులో కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ధూళి కణాలు షార్ట్ వేవ్ బ్లూ లైట్ని గ్రహిస్తాయి, మిగిలిన రంగులను వెదజల్లుతాయి. అంగారకుడి ఆకాశం బటర్ స్కాచ్ రంగులో ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.